మీ జాతకం ఎలా ఉంటుందో తెలుసుకోండి. వెంటనే జేకేఆర్ గురుగారి అపాయింట్మెంట్ తీసుకోండి.
నమస్కారం గురుగారు.
మహాదేవతల్లి.
కాలసర్పదోషం అని వింటూ ఉంటాం. అయితే దానికి పరిహారాలు కూడా చేసుకుంటూ ఉంటాము. ఎలా చేసుకోవాలని అడుగుతూ ఉంటారు. అయితే సందేహం ఏంటి అంటే, కాలసర్పదోష పరిహారం ఒక్కసారి చేసుకుంటే సరిపోతుందా అనేది పెద్ద సందేహం.
లేదమ్మా, కాలసర్పదోష శాంతి అనేది కొంతమంది కొన్ని రకాలుగా శ్రీకాళహస్తికి వెళ్ళండి, అక్కడ చేసుకుంటే నివారణ అవుతుంది.
అవును.
కాళేశ్వరం వెళ్ళండి, అక్కడ చేసుకుంటే నివారణ అవుతుంది.
అవును.
లేదా త్రయంబకం వెళ్ళండి అని చెప్తారు. వీళ్ళలో మీరు ఎక్కడికి వెళ్ళినా ఓన్లీ 3 months remedy అమ్మా, 3 నెలలు మాత్రమే. క్షేత్రాలలో మనం ఏది చేసినా 3 నెలలు మాత్రము రెమెడీ అనేది ఉంటుంది. అసలు ఈ కాల సర్పదోషం అంటే ఏంటి? గ్రహ కుండలాలు. ఒక మనిషి పుట్టినప్పుడు జాతక చక్ర కుండలి ఉంటుంది కదా, ఆ కుండలిలో రాహు కేతువులకు లోపలనే అన్ని గ్రహాల సిచ్యువేషన్లో ఉంటే కాల సర్పదోషము.
కొండలి, అవును.
ఒక గ్రహము బయటికి వచ్చి ఉన్నదంటే సర్పదోషము, 2 గ్రహాలు బయటకు వచ్చున్నాయంటే సర్పయోగము అనేది అర్థము. ఈ సర్పదోషానికి ముఖ్య కారకులు 9 మంది నాగులండి. ఆదిశేష, కర్కోటక, అనంత, తత్పురుష, వాసుకి, ఇలా 9 నవనాగులు అనేటువంటివి ఉన్నాయి. కాల సర్పదోషాలే 2 రకాలు. ఒకటి సవ్య సర్పదోషము అయితే ఇంకొకటి అపసవ్య కాల సర్పదోషం. అంటే వీళ్ళకు రివర్స్లో అవుతూ ఉంటాయి అన్ని. మంచి జరిగే బదులు ఊరికే చెడు జరుగుతూనే ఉంటాయి ఫ్రాంక్లీగా.
చూడండి.
వీళ్ళకి ఏంటి అని అంటే అమ్మ, కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇప్పుడు నడుస్తున్నటువంటి సమాజంలో ప్రతి మంగళవారం రోజు స్వామివారికి అభిషేకం చేపిస్తున్నారు. అసలు వాస్తవానికి చెప్పాలంటే మనం ఎప్పుడైతే సుబ్రహ్మణ్యారాధన సర్పదోషం ఉన్న వాళ్ళు ప్రతి మంగళవారము ఆచరించాలి. ప్రతి మంగళవారము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధిస్తూ ఉంటే సర్పదోషం అనేది కొద్దిగా ప్రభావం తగ్గి మనకు మంచి ఫలితాలు ఇస్తుంది. అది కూడా ఎలా? అరటి పండు నిషేధము తల్లి. మొదలు సర్పదోషం ఉన్న వారికి అరటి పండు నిషేధం. కేవలం గింజలున్న పండ్లు మాత్రమే భుజించాలి, తినకూడదు.
అరటిపండు తినకూడదు.
మన సర్పదోషంలో ఉండే వాళ్లకు ఈ అరటిపండు ఎలా అయితే నిషేధమో ఇంకో 2 నిషేధాలు ఉన్నాయి. రజస్వలి అయిన వారు, రజస్వలి అంటే మీకు ఐడియా ఉంది కదా, మెచ్యూర్డ్ ఫంక్షన్స్, అదొకటి.
ఐడియా ఉంది. అవును, మెచ్యూర్ ఫంక్షన్. అవును.
తర్వాత ఇంట్లో తద్దిన భోజనాలు చెయ్యకూడదు.
చేయకూడదు.
అలా ఒక సంవత్సరంన్నర పాటు వాడాలి.
అరటిపండు తినకూడదు. ఈ రజస్వలి కార్యక్రమం అంటే వాళ్ళకు అక్కడ భోజనాలకు వెళ్ళకూడదు, తద్దినాలకు భోజనాలకు వెళ్ళకూడదు.
వెలుగు సంవత్సరంన్నర వరకు ఆ భోజనం అనేది వీళ్ళు తినకూడదు.
సంవత్సరాలు.
విన్నారా? తర్వాత అసలు ధర్మ ప్రకారంగా కాలసర్పదోష శాంతి అనేటువంటిది 41 రోజులు దీక్షగా ఉండి చేసేటువంటి క్రతువు తల్లి.
మా పూర్వపు నుంచి మా ఇంట్లో ఒక గ్రంథం ఉంది. రీసెంట్గా ఎవరో మా వాళ్ళు బతిన్లాడితే మేము ఇచ్చాము ఆ గ్రంథాన్ని. వాళ్ళు ఏం చేశారు, టకటకా ఫొటోస్ తీసేసి దాన్ని స్కాన్ చేసేసి వేరే వాళ్ళకి అమ్మేసుకున్నారు ఆ పుస్తకాన్ని. దాని మీద ఇప్పటికీ మా నాన్నగారి పేరు వివిఎస్ఎన్ శర్మ అని. తర్వాత సర్పదోషం ఉన్న వాళ్లకు కేవలము ఇన్నిసార్లు ఈ మంత్రాలు చదవాలి అనేటువంటిది దాంట్లో మేము అంకెలు వేసి ఉంచాము. ఆ పుస్తకంలో అవన్నీ కనిపిస్తే ఎవరైతే ఈ పుస్తకం మాకు PDF పంపించారో వాళ్ళకు ఫోన్ చేస్తే ఎవరెవరెవరి పేర్లు అలా వెళ్తూ వెళ్తూ ఉంటే ఆ ఒక్క PDF మీద వాళ్ళు కొంతమంది లక్షలు సంపాదించారు. ఎందుకంటే ఈ పుస్తకము చాలా రహస్యమైన పుస్తకం అది. ఎందుకు అనంటే ఈ కాలసర్పదోషం అనేటువంటిది అందరూ 3 రోజులు కానీ లేకపోతే ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠ కానీ ఇవన్నీ చేయిస్తూ ఉంటారు తల్లి. కానీ దీంట్లో ఏంటంటే సర్పదోష పూర్తి ఎలా నివారణ చెయ్యాలి అనేటువంటి ఆ పూర్తి గ్రంథంలో ఉంది. అందులోంచి మీకు ఒక కొన్ని చెప్తాను వినండి. మొదలు మృత్తికా స్నానము అని ఉంటుంది. మృత్తికా అంటే ఐడియా ఉంది కదా, మట్టి.
ఓకే.
మట్టులతో సర్పదోష శాంతి నివారణ మొదటి భాగంలో.
స్నానం.
4 దారుల మట్టి, గుర్రం తొక్కిన మట్టి, ఏనుగు తొక్కిన మట్టి, పుట్టమన్ను, తర్వాత రథశాల మట్టి. రథం అంటే ఐడియా ఉంది కదా, రథం ఎక్కడ ఉంటుందో ఒక ఉంటది కదా, అది గో తొక్కిన మట్టి, ఆవు తొక్కిన మట్టి, వీటి ఇవన్నీ స్వీకరించి తీసుకొని వచ్చి సంకల్పయుక్తంగా, ఒక సంకల్పయుక్తంగా సర్పదోష శాంతి నివారణ అనేది అది వాళ్ళు మొదలు 2 బకెట్ల 2 మగ్గుల నీళ్లు స్నానం పోసుకొని మనం సబ్బు ఎలా అయితే రాసుకుంటామో వాళ్ళు ఆ మట్టిని ఎలా రాసుకోవాలి, ఆ మట్టిని ఎలా రాసుకొని మళ్ళీ స్నానం చేసేసి బయటకు వస్తారు. ఈ 41 రోజుల వరకు వాళ్ళు ఎటువంటి సబ్బు వాడకూడదు.
ఓన్లీ మట్టితోనే స్నానం చేయాలి 40 రోజుల వరకు.
కొన్ని రోజులు, 40 రోజుల్లో కొన్ని రోజులు.
కొన్ని రోజులే.
తర్వాత పత్రి స్నానము. పత్రి అంటే ఐడియా ఉందా మీకు? ఆకులు,
ఆకు ఆకు అని తెలుసు.
ఆకులు, జామాకు, వేపాకు, అత్తిపత్తాకు, మన శ్రీకాంచనము, ఇలా మొత్తం 10 ఉన్నాయి. ఈ ఆకులతో స్నానం ఉంటుంది. ఎందుకు అనంటే ఎక్కువగా నివసించే ఈ దారులలో, ఈ వృక్షాలలో సర్పాలు ఎక్కువ నివసిస్తూ ఉంటాయి. ఒకటి ఈ సర్పశాంతి ఎందుకు అనంటే తరతరాల వరకు నీ తర్వాత మన పిల్లలు ఉంటారు, వాళ్ళకు కూడా ఈ సర్పదోషం తాకకుండా ఉండడానికి కోసం చేసే శాంతి ఇది. ఇదంతా అయిపోయిన తర్వాత 41 రోజుల పాటు ఇదంతా చేస్తారు. దీంట్లో ఇంకొకటి ఏంటంటే పూజ ధర్మంలో ఇప్పుడు నేనున్నా తల్లి, నీకు పూజ చేపిస్తున్నాను, నువ్వేం చేయాలి, ఒక్కరోజు భిక్షాయాటనకి వెళ్ళిపోవాలి.
ఒక్కరోజు బిచ్చం అడుక్కోవడానికి పోవాలి. మనం వేరే వాళ్ళ ఇంటికి వెళ్తే ఏం చేస్తాము? నామూషిగా ఫీల్ అవుతారు. అప్పుడు ఏం చేస్తున్నారంటే తెలిసిన వాళ్ళ ఇంటికి ఫోన్ చేసి నేను ఇలా మీ ఇంటికి వస్తాను, నాకు ఇంత బిచ్చం వెయ్యి, ఇలా ఒక 100 రూపాయలు ఇవ్వు అని అంటారు. ఆ వచ్చినటువంటి ద్రవ్య పదార్థాలు ఏవైతే ఉంటాయో వాటితోనే అన్నం పండించి స్వామి వారికి, ఏది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అన్న పూజా కార్యక్రమాలు ఆచరించి వాళ్ళకు శాంతింపజేపిస్తాము. మళ్ళీ ఆ భోజనం వాళ్ళే ఆ సామాగ్రిలు 2 రోజులు వస్తే 2 రోజులు అన్న పూజ ఉంటుంది. విన్నారా? మళ్ళీ ఇందులో తల్లిదండ్రులకు, చదువు చెప్పిన గురువుకి, వృద్ధ దంపతులకు, ఆ మండప పూజ చేసే అర్చకులు, ప్రతి ఒక్కరికి పూజలు ఉంటాయి. మళ్ళీ ఇందులో అసలు సర్పదోషం అనేది ఎందుకు వస్తుందో తెలుసా మనకు? పిల్లిని కొట్టిన, కుక్కను కొట్టిన, ఆవుని తిట్టిన, గురు వృద్ధ శిశు గోమహిషి, గురువులను కానివ్వండి వృద్ధులను కానివ్వండి తిట్టిన, స్త్రీని కూడా తిట్టిన, సర్పాలను చంపిన, ఇంకో ధర్మంగా చెప్పాలంటే వేశ్యత్వం చేసిన
ఈ సర్పదోషాలు వస్తాయి,
సర్పదోషాలు వస్తాయి. ఈసారి మీకు గ్రంథం తీసుకువచ్చి ఆ పుస్తకంలో ఉన్నది క్లారిటీగా చూపిస్తాను చూడండి. ఈ సర్పదోష నివారణ చెయ్యాలి అని అంటే చాలా పెద్ద తతంగం. మీకు ఇంకో విషయం చెప్పానా, ఈ యొక్క సర్పదోష శాంతి నివారణ చేసే కేవలము ఆ 41 రోజులకు అర్చకులు 3 లక్షలు తీసుకుంటాము. తీసుకోవడమే మేము 3 లక్షలు తీసుకుంటాము. ఎందుకోసము అనంటే ఆ సర్పము మా చావు కోసం ఎదురు చూస్తూ ఉంటది. పొరపాటున ఈ పూజలు చేసేటప్పుడు మనం ఎప్పుడైతే పొలిమేరలు దాటుతూ ఉంటే యాక్సిడెంట్ లేకపోతే ఏదో ఒకటి అయి చనిపోతాం, ఖచ్చితంగా అవుతుంది.
ఖచ్చితంగా అవుతుందా?
కనీసం ఆ పూజ ఆపడానికి ఇలా ఎదురు చూస్తూ ఉంటాయి ఆ సర్పాలు, అంత క్రూరంగా ఉంటది. మీకు ఒక విషయం చెప్పాలన్నా, నేను ఒక కాలసర్పదోష జాతకుడిని. నేను నివారణ మొదలు చేసుకోవాలనుకునేటప్పుడు మా నాన్నగారు వాళ్ళ తండ్రి చనిపోయారు. రెండోసారి చేసుకోవాలి అనుకున్నప్పుడు మా నాన్నగారు అమెరికాకి వెళ్ళిపోయారు. మూడోసారి చేసుకున్న హ్యాపీగా సెట్ అయ్యారు. దీనికంటే ముందు ఇంకోటి జరిగింది. నేను వేద పాఠశాలలో వేదం చదువుకుంటున్నాను. చదువుకునేటప్పుడు ఈ సర్పదోషం వల్ల నాకు 2 కాళ్ళు చేతులు పడిపోయాయి పూర్తిగా. ఈ హెడ్ వరకు నా శరీరం ఏది పనిచేయకుండా పడిపోయింది.
అలా ఎన్ని సంవత్సరాలు?
13వ సంవత్సరంలో. మీకు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు రిపోర్ట్స్ తీసుకువస్తా చూడండి. ప్రతి ఒక్క డాక్టర్ ఏం చెప్పారంటే 3 నెలల్లో మీ అబ్బాయి మరణం తథ్యం.
ఏది ఈ కాలసర్ప దోషం వల్లే?
వినండి, మీ అబ్బాయికి పూర్తిగా మరణము తథ్యము అని అన్నారు. ఎందుకోసమునంటే నరాలు పూర్తిగా చచ్చుబడిపోయి ఉన్నాయి. ఇగో ఇప్పుడు నేను ఇలా చేయబెట్టదా, వణుకుతుందా నా చెయ్యి?
అవును, వణుకుతుంది.
ఇందులో 4 నరాలు పనిచెయ్యవు.
ఓ,
నా కాళ్ళల్లో కూడా 4 నరాలు పనిచేయవు ఇప్పటికి సర్పదోషం వల్ల.
అది దేనివల్ల?
ఈ సర్పదోషం అనేటువంటిది మనిషిని ఎటువైపు తీసుకపోతుందా తెలియదు తల్లి. లేని అనారోగ్య సమస్యలను కొంతమంది గర్భం లేకుండా కొంతమంది బాధపడుతూ ఉంటారు, కొంతమంది ఆరోగ్య సమస్యల్లో బాధపడుతూ ఉంటారు, ఇంకొంతమంది క్యాన్సర్లని లేనిపోని అస్తవ్యస్తంలో ఉంటారు. సర్పదోష కారణాలు ఇవే. ఎప్పుడు మనిషిని మింగేయాలా అన్నట్టుగా ఎదురు చూస్తూ ఉంటారు. నాకు ఈ వ్యాధి వచ్చినప్పుడు మా నాన్నగారు ఒక చోట సర్పదోష శాంతి చేపిస్తున్నారు ఇలా అని పాఠశాల, అప్పటికి నాకు కాళ్ళు చేతులు పడిపోయి ఒక 1 వీక్ వరకు ట్రీట్మెంట్ లేకుండా నేను పాఠశాలలో ఉన్నాను. ఎందుకంటే మా పాఠశాల యజమానులు శృంగేరికి వెళ్ళారు. సో అక్కడ వాళ్ళని తప్పు పట్టడానికి కూడా లేదు, ఉన్నది విద్యార్థులం కాబట్టి, అవునా కాదా?
అవును.
తర్వాత అక్కడ ఉన్న పాఠశాల యజమానులు అయ్యో తీసుకొని వెళ్ళండి అని అంటే అక్కడ చూపిస్తే అబ్బాయి చావు బ్రతుకుల్లో ఉన్నారు, ఇమీడియట్గా తీసుకుపోండి అని అంటే తీసుకుపోయి చూపించారు. చూపించిన తర్వాత ప్రతి ఒక్కరు ఇక్కడికి నాంపల్లి కేర్ హాస్పిటల్కి రాశారండి. నాంపల్లి కేర్ హాస్పిటల్లోనే 15 days నేను ఉన్నాను. అప్పుడు నాకు ఇంజక్షన్ వేసేటువంటి వారు, అప్పుడు దాని వాల్యూ 25,000, ఒక్క ఇంజక్షన్ రోజుకి 3 ఇవ్వాలి. అప్పుడు మా నాన్నగారు నేను నాంపల్లి కేర్ హాస్పిటల్లో జాయిన్ అయినాక మూడో రోజుకి వచ్చారు మా నాన్నగారు. ఎందుకోసమో తెలుసా? వారు అప్పుడు ఇదే సర్పశాంతి చేపిస్తున్నారు వేరే చోట. సర్పశాంతి చేసేటప్పుడు కూడా మాకొచ్చే ఇబ్బందులు ఇలా ఉంటాయి. నాకే కావచ్చు, మా ఇంటి పరిస్థితులకే కావచ్చు, ఆ పూజలు ఆపడానికి లేనివన్నీ సృష్టించి ఆ సర్పం వదిలిపెట్టేస్తుంది. ఇలా జరుగుతూ ఉంటది. కాబట్టి అది చేసేటప్పుడు కొద్దిగా డబ్బు, ఎందుకనంటే వ్యవస్థ అనేది మాకు ఎటువైపు మారుతుందా తెలియదు.
అర్థమైంది.
అందుకోసము దీనికి డబ్బులు ఎక్కువగా తీసుకొని చేస్తూ ఉంటాము.
ఎక్కువగా
ఎందుకంటే అర్చకుడు బాగుండాలి, వాడు బాగుండాలి.
అవును.
ఇక్కడ కన్న కొడుకే కావచ్చు, నేను కన్న కొడుకునే కావచ్చు, కానీ మా నాన్నగారు అండి చాలా గొప్పగా చెప్పుకుంటా ఇప్పటి వరకు నాకు ఈ ధర్మాలన్నీ నేర్పించింది కూడా మా నాన్నగారే. మా నాన్నగారు లేకపోతే నా జీవితం వ్యర్థం. మా నాన్నగారు లేనిది నేను ప్రస్తుతానికి ఇంత పొజిషన్లో ఉండడానికి ముఖ్య కారణం మా నాన్నగారే. వారు జ్యోతిషంలో 24 దేశాల్లో ఆయన జెండా పాదిన వ్యక్తి. ఆయనకు వాస్తవానికి ఏంటంటే ఇలా బయటికి రావడము, 10 మందికి నేనేంటో చూపించాలనే ఆలోచన వారికి లేదు.
అదే.
వారి తత్వంలోనే నేను మొన్నటి వరకు నేను కూడా ఇలానే ఉండేటువంటి వాడిని. ఇక్కడ కొంతమంది నా ఫ్రెండ్స్ ఉన్నారు, వీళ్ళందరూ అరే నీ దగ్గర ఎంతో నువ్వు పా నువ్వు పా నువ్వు పా అని నన్ను లాగేసుకుంటూ వచ్చారు. అలా నేను రావడం జరిగింది, అంతేగాని నా స్వతహాగా నా ఇష్టంగా అయితే రాలేదు నేను ఇందులో. విన్నారా? ఈ సర్పదోష శాంతి అనేది చెయ్యాలి అని అంటే మన పూర్వ జన్మ శాపాలతో సహా తీసివేసేది. ఇది ఒక భాగము. తర్వాత దీన్ని రెండో భాగంలో చూసుకుంటే 40, ఇప్పుడు మీరు లేడీస్ ఉన్నారు, మీకు లేడీస్కి మెన్షన్ ప్రాబ్లం ఉంటుంది, అందుకోసం 21 days పెడతాము.
ఇది డబ్బులు పెట్టుకునే వాళ్ళ కోసమే. ఇక లేదు వీళ్ళ వల్ల కాదు అని అంటే 9 days అని ఇంకో రీతిలో పెడతాము. ఇది కూడా మొత్తానికే చెయ్యలేదంటే ఏం చేస్తామంటే మంగళవారం రోజున సాయంకాలంలో మీ జాతకాన్ని చూసి 54 వారాల, 100 వారాల, ఎన్ని వారాలైతే నువ్వు పూజ చెయ్యాలి అనేది చూసి ఆ జాతకంలో ఉన్న దాన్ని బట్టి అన్ని వారాలు మీకు కావాల్సిన కోరిక మందమే చేస్తాము. పూర్తి నివారణ అనేది దాంట్లో జరగదు. పూర్తి నివారణ అనేది మొదలు చెప్పిన రెండిట్లలో తప్ప మిగిలిన దీంట్లో జరగదు. తర్వాత ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠ. ఈ విగ్రహ ప్రతిష్ఠ వల్ల కేవలము 10 సంవత్సరాల వరకే మనం ఒక ఆలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కానివ్వండి, సర్పాలే కానివ్వండి, జంటనాగులే కానివ్వండి, మనం ప్రతిష్ఠ చెయ్యాలి అని అంటే కేవలము ప్రతిష్ఠ మాత్రమే చేసేది. అది కూడా 10 సంవత్సరాలకే. ఇది అండి అసలు సర్పదోష నివారణ.
కాల సర్ప దోష నివారణ గురించి గురుగారు చాలా చక్కగా చెప్పారు. చాలా ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.